రేపే ఇందిరా ఏకాదశి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఇందిరా ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. దీనివల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈ ఇందిరా ఏకాదశి రోజు మీరు ఉదయం వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, మీకున్న దరిద్రం తొలగిపోయి ఆ వెంకటేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. వెంకటేశ్వరుడు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైన. కాబట్టి ఎంతో విశేషమైన ఈ ఏకాదశి రోజు, శనివారంతో కలిసి వచ్చిన ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి ముందు ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించండి. పూర్వకాలంలో మగధ సామ్రాజ్యంలో విష్ణు చిత్తుడు అనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 స్త్రీ సంతానం కలిగింది. ఎంతో పాండిత్యం కలిగిన మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవాడు విష్ణు చిత్తుడు. విష్ణు చిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ ఆ శ్రీమన్నారాయణుడి పాద పద్మాలయందే మనసు లగ్నం చేసి ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమాలలో దక్షిణగా వచ్చే కొద్దిపాటి సొమ్ముతో అష్టకష్టాలు పడుతూ సంసారం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు వచ్చింది. తారామతి ఎప్పుడు వీరి వివాహం ఏ విధంగా జరిపించాలా అని చింతిస్తూ ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ కాలం వెళ్లబుచ్చేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులు అంటే అపార ప్రేమ అని మనందరికీ తెలిసిందే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణు చిత్తుని ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిస్తే తిరిగి రేపు ఉదయాన్నే వెళ్లిపోతాను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు. అందుకు విష్ణు చిత్తులు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణతో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంటిలో తప్పకుండా ఉండవలసింది అని ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి లోపలికి తీసుకువచ్చి సపర్యలు చేశాడు విష్ణుచిత్తుడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం తర్వాత ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏమమ్మా, దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమీ సంకోచించకుండా చెప్పు అన్నాడు.
అందుకు తారామతి, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచడానికి ఏముంది? నా మనోవ్యధ అంతా నా బిడ్డల వివాహం గురించి మాత్రమే అని విన్నవించింది తారామతి. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కలగడానికి ఒక అద్భుతమైన వ్రతాన్ని మీకు చెప్తాను. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ కష్టాలన్నీ తీరి భోగభాగ్యాలతో తులతూగుతారు. శ్రీ వెంకటేశ్వర వ్రతము అనే ఈ వ్రతం మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానాన్నంతా ఆ దంపతులకు వివరించాడు. దానితో విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు చెప్పిన శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరిస్తాము అని విష్ణుచిత్తులు తారామతి దంపతులు తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలమునే బంధుమిత్రులను ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో యథాశక్తి ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్లిపోయారు. అప్పుడు విష్ణు చిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముని పాద నమస్కారం చేసి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడా బ్రాహ్మణోత్తముడు వ్రత తీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి మనోభీష్టా ఫల సిద్ధిరస్తు, శ్రీలక్ష్మి శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటి పడి నిద్రా సమయమైంది. అంతలో విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా, స్వామి, కడుపేదనైనా నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీని అందే పడుకోండి అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి విష్ణు చిత్తునితో, నీవు ఏమీ చింతించవద్దు అని చెప్పి తన బయట వసారాలో పడుకుంటాను అని చెప్పాడు. కొద్దిసేపటికి అందరూ నిద్రపోయారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలయింది. ఎటు చూసినా కటిక చీకటి. గాఢాంధకారంలో కంటికి ఏమీ కనబట్టలేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కాని ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి ఎలాగో గడిపారు ఆ కుటుంబమంతా. ఇంతలో తెల్లవారింది. వాన తేలికపడింది. బయట బ్రాహ్మణుడు ఏమైనాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది.
అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగినదంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము, ఎన్నో జన్మల పుణ్యఫలము. కాని ఆ స్వామివారిని గ్రహించలేకపోయామే, చివరికి చిరిగిన దుప్పటి ఇచ్చామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకుని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతం వల్లే కదా ఇదంతా జరిగింది అని ఆ స్వామిని అనేక విధాలా స్తుతించారు ఆ దంపతులు. పూజా గదిలో గోడకు కొద్దిగా పసుపు రాసి దానిమీద కుంకుమతో శ్రీ వెంకటేశ్వర స్వామి నామాన్ని దిద్దండి. తరువాత ఆవు పాలు, బెల్లం, బియ్యం పిండితో చలిమిడి కలిపి దానితో ప్రమిద చేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. స్వామికి ముఖ్యంగా తులసిని సమర్పించండి. జ్యోతి స్వరూపుడైన వెంకటేశ్వరుణ్ణి గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం సమర్పించి అష్టోత్తర శతనామావళితో అర్చించండి. శనివారం రోజు ఇలా పిండి దీపాన్ని వెలిగించడం వల్ల అప్పుల బాధలు తీరిపోతాయి. ఉదయం 5 గంటలకు లేదా మీకు వీలు కాకపోతే సాయంత్రం 6 గంటల ప్రాంతంలో పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే చాలు, సర్వశుభాలు చేకూరతాయి. పిండి దీపం వెలిగించడం వల్ల శనిదోషాలు తొలగిపోతాయి. పిండి దీపంలో నేతితో దీపం వెలిగించడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా పిండి దీపంతో దీపారాధన చేసి పూజలు చేస్తే వంశాభివృద్ధి జరుగుతుంది. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాభివృద్ధి చేకూరుతుంది. జీవితాన్ని మెరుగుపరుచుకునే ప్రయత్నాలు సఫలం అవుతాయి. శత్రు భయం ఉండదు. ఇలా పిండి దీపారాధన చేయడం వల్ల అనుకున్న కార్యక్రమాలు నెరవేరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది ఎలా చేయాలి అంటే, శనివారం ఉదయం నిద్రలేచి స్నానమాచరించి పూజాగదిని శుభ్రం చేసి మన ఇష్ట దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోను తీసుకోండి. అయితే వెంకటేశ్వర స్వామికి ఎడమవైపున లక్ష్మీదేవి అమ్మవారు ఉండాలి.
స్వామికి తులసిమాల అంటే ఎంతో ఇష్టమైనది. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. ఎంత అందంగా అలంకరిస్తే అంత సంతోషిస్తాడు ఆ వెంకటేశ్వరుడు. స్వామిని పూజించేటప్పుడు తప్పనిసరిగా తులసిని సమర్పించండి. తరువాత పిండి ప్రమిదను తయారు చేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. పూజ చేసుకుంటున్న సమయంలో శ్రీ వెంకటేశ్వర నామ స్తోత్రాలు పఠించండి. ఇది చదవడం కుదరని వారు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కానీ పఠించండి. ఈ విధంగా 7 శనివారాల పాటు 7 బియ్యపిండి ప్రమిదల్లో దీపారాధన చెయ్యండి. ఇలా చేస్తే సకల సంతోషాలు కలుగుతాయి. శనివారంతో కలిసి వచ్చిన ఇందిరా ఏకాదశి రోజు స్వామి ముందు ఈ విధంగా దీపాన్ని వెలిగించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో వెంకటేశాయ.